అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం, దాని ఆయనకు సంబంధించిన ఒక వీడియో బాగా ఇప్పుడు వైరల్ అవుతోంది. సో ఆ వీడియో రిలీజ్ చేసిన మహిళ ఈమె. సో ఆ మహిళ కోనేటి ఆదిమూలం గారు తనను లైంగికంగా వేధించారు, ఇలా చేశారు, మానభంగం చేశారు, అత్యాచారం చేశారని దానికి సంబంధించిన ప్రూఫ్స్, తన్ను ఎన్నిసార్లు రమ్మన్నారు, నేను పెన్ కెమెరాతో రికార్డ్ చేశాను అని చెప్పి ఆ ఘటన అంతా మనందరికీ తెలుసు కదా ఉంది. సో ఇప్పుడు ఆయన్ను తెలుగుదేశం పార్టీ ఆ రోజే సస్పెండ్ చేసింది. ఆ తర్వాత పోలీసులు ఆయన మీద కేసు నమోదు చేశారు. ఆమె ఏవైతే నేరారోపణలు చేశారో ఆ ఆరోపణల మీద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశాన్ని మనం మర్చిపోకూడదు. ఇప్పుడు ఒక అత్యాచారం జరిగినప్పుడు సాధారణంగా మనం ఇప్పుడు దొంగతనం కేసు మనం పెడతామండి పోలీస్ స్టేషన్లో. దొంగతనం కేసు పెట్టినప్పుడు పోలీసులు మన ఇంటికి వచ్చి చూస్తారు కదా, ఏమేమి దొంగలించబడ్డాయి అనేది చూస్తారు కదా, మన వాంగ్మూలం తీసుకుంటారు కదా, అలాగే మనకు ఆ వస్తువులు ఎలా వచ్చాయనేది కూడా వీలైతే చూస్తారు కదా దొంగతనం కేసు జరిగినప్పుడు. కానీ కేసు పెట్టేసి మీరు ఇంక విచారించుకోండి, మీరు అరెస్ట్ చేసుకోండి, మీరు మా ఇంటికి రావద్దు, మీరు మా ఇంటికి వచ్చి చూడొద్దు అంటే ఎలా? అది తప్పు కదా. అలాగే సాధారణంగా అత్యాచార కేసులు నమోదైనప్పుడు ఎవరైనా తనను మానభంగం చేశారో, అత్యాచారం చేసినప్పుడు చేశారు అని ఒక మహిళ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలీసులు నిజంగా ఆమె మీద అత్యాచారం జరిగిందా లేదా అని నిర్ధారించుకోవడానికి సదరు మహిళను వైద్య పరీక్షలకు పంపిస్తారు. ఇది దేశవ్యాప్తంగా ఎక్కడైనా చట్ట ప్రకారం జరిగే ప్రక్రియ. ఇది చట్ట ప్రకారం జరిగే ప్రక్రియ. ఆమె మీద అత్యాచారం జరిగిందా లేదా అనేది నిర్ధారించాల్సింది వైద్యులు. మొత్తం దానికి సంబంధించిన పరీక్షలన్నీ చేసి నిర్ధారిస్తే ఒక రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ ఆధారంగా పోలీసులు అది ప్రాథమిక ఆధారంగా ప్ర ప్రిలిమినరీ ఎవిడెన్స్గా దాన్ని పరిగణనలోకి తీసుకొని ఆ ఎవిడెన్స్ని చూసి ఇదిగో ఆమె మీద అత్యాచారం జరిగింది, సో దానికి కారణం నువ్వే అని ఆమె చెప్తోంది, కాబట్టి నిన్ను అరెస్ట్ చేస్తున్నాం అంటారు. నిజంగా అది ఆయిందా కాదా అని నిర్ధారించడానికి డిఎన్ఏ పరీక్షలు వేరే టెస్ట్లో వేరే టెస్ట్లో చేస్తారు, అదంతా వేరే వ్యవహారం. కానీ ప్రాథమిక ఎవిడెన్స్ కావాలన్నా సరే ఆమె వైద్య పరీక్షలకు అంగీకరించాలి. కానీ ఆమె ఏం చెప్తున్నారు, నేను కంప్లైంట్ చేశాను, దానికి సంబంధించిన వీడియో ప్రూఫ్ ఉంది, సో మీరు అరెస్ట్ చేసేయండి, ఆయన ఎమ్మెల్యేని అరెస్ట్ చేయండి అంటున్నారు. వీడియో ప్రూఫ్లతో ఆడియో ప్రూఫ్లతో కోర్టులకు చెల్లవు, పోలీసులకు చెల్లవు. వీడియో ప్రూఫ్లు ఆడియో ప్రూఫ్లు ఎప్పుడూ కూడా అది మరీ అత్యవసర పరిస్థితుల్లో పరిగణనలోకి తీసుకుంటారు. మీకు ఇంకో ఉదాహరణ చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా ఆత్మహత్య ప్రయత్నం చేశారో అనుకుందాం. వాళ్ళు చివరి నిమిషంలో ముందు అంటే చనిపోవడానికి కొన ఊపిరిలో ఉన్నప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు పోలీసులు వెళ్ళి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోరు, న్యాయమూర్తి వెళ్ళి పోలీ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటారు కొన ఊపిరిలో ఉన్నప్పుడు. ఎందుకంటే పోలీసులు వెళ్ళి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని ఇదే ప్రూఫ్ అని చెప్పి న్యాయమూర్తికి వినిపించినా న్యాయమూర్తి దాన్ని నమ్మరు. నేరుగా న్యాయమూర్తే వెళ్తారు, వెళ్ళి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటారు. కొన్ని కొన్ని పెద్ద అంటే ఆడియో రికార్డులు, వీడియో రికార్డులు, ఈ ప్రూఫ్స్ అన్ని కేసుల్లో పరిశీలించరు. కాబట్టి ఇక్కడ ఈమె వాదన ఏంటి, నా దగ్గర వీడియో ప్రూఫ్ ఉంది కదా, ఆ వీడియో ప్రూఫ్ మీకు చూపించాను కదా, అదే ఆధారం కదా, అది పట్టుకొని మీరు ఎమ్మెల్యేని అరెస్ట్ చేసేయండి, ఇంకా దీనిలో ఇంకేం ప్రూఫ్లు కావాలంటారండి. కానీ చట్ట ప్రకారం ఆయనను దోషిగా, ఆయన తప్పు చేశాడు అని కోర్టుకు ప్రూవ్ చేయాలంటే మాత్రం ఆమె వైద్య పరీక్షలు చేయించుకోవాలి. కానీ ఆమె చేయించుకోవడానికి ఇష్టపడట్లేదు. కాబట్టి ఇక్కడ ఏదో తేడా కొడుతుంది. ఏం తేడా కొడుతోంది అనేది ఎవరికి వాళ్ళకు మనం డిసైడ్ అవ్వచ్చు. ఎందుకంటే ఆ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అక్కడ అది రేప్లా ఉందా లేదంటే ఇంకేమైనా ఉందా అనేది ఆ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఆ వీడియో నేను చూపించలేను కదా, ఆ వీడియో చాలామంది చూసే ఉంటారు, పూర్తి వీడియో చాలామంది చూసే ఉంటారు. సో అది నిజంగా అక్కడ అత్యాచారం జరిగిందా, ఇంకేమైనా ఉందా, పరస్పర సహకారం పరస్పర అంగీకారం ఉందా అనేది ఎవరికి వాళ్ళు చూసి నిర్ధారించుకోవాలి. అంతకుమించి మనం ఓపెన్గా చెప్పకూడదు, కొన్ని స్టేట్మెంట్స్ ఓపెన్గా ఇవ్వకూడదు. సో అక్కడ అంతర్గత రాజకీయం జరిగింది. ఎమ్మెల్యేకు అనుకూల వర్గాలు ఎలా ఉన్నాయో ఎమ్మెల్యేకు వ్యతిరేక వర్గాలు అలాగే ఉన్నాయి. సో ఎమ్మెల్యేకు ఉన్న వ్యతిరేక వర్గాలు ఎమ్మెల్యేకు ఉన్న బలహీనతను క్యాష్ చేసుకున్నారు. క్యాష్ చేసుకుని దాన్ని వీడియో తీశారు, వీడియో తీసి బయటకు వదిలేరు. నిజంగా అత్యాచారం జరిగితే వీడియో అలా ఉండదు, వేరేలా ఉంటుంది. అత్యాచారం జరిగిన మనం సినిమాల్లో చూడలేదంటే రేప్ సీన్లు. సో అంతకుమించి మనం పచ్చిగా చెప్పకూడదు, చెప్తే కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి. సో అక్కడ నిజంగా జరిగిందా లేదా అనేది, ఎందుకంటే ఆమె వైద్య పరీక్షలకు అంగీకరిస్తే అక్కడ ఆమెను మనం ఆమెను ప్రశ్నించాల్సిన అవసరం లేదు, చట్టం కూడా ఆమెను ప్రశ్నించదు. ఆమె బాధితురాలుగా ఉన్నప్పుడు పోలీసులకు సహకరించాలిగా, పోలీసుల విచారణకు సహకరించాలిగా. ఇప్పుడు పోలీసులు తల్లబట్టుకుంటున్నారు ఏం చేయాలి అని, ఆమెమో విచారణకు సహకరించట్లా, ఆధారాలు సేకరించడానికి సహకరించట్లా. సో అందుకే పోలీసులకు తలనొప్పిగా మారింది ఈ కేసు, ఏం చేయాలో అర్థం కావట్లా. Thank you.